మాధవ సార్ దగ్గర ఒక ఎనిమిది లక్షల రూపాయలు అప్పు తీసుకున్నారు సార్. ఆయన డబ్బులు కడతాను కొంచెం వాయిదా పెట్టుకున్నారు సార్. మళ్ళీ వాయిదా కొంచెం టైం అన్నట్టు పైసలు అందుతలేదంటే నేను చంపి పడేస్తా అని చెప్పేసి భీమర్ సింగ్ దొరకని వచ్చి ఆ భీమర్ సింగ్ అనే పెద్దూరులో ఒక హెచ్పి గ్యాస్ గోదాంలో నిన్న పొద్దున గిటా పోయేద్దాం అని చెప్పేసి మూడు తాళ్ళతో కట్టేసి నాలుగు నోట్లో బట్ట కుట్టి చెట్లకు కట్టేసి బడవాతలను కట్టెలతో కొట్టారు. పోలీసు వాళ్ళు ఎవరు ఏం చేయరు. పోలీసు వాళ్ళు ఏమైనా చేస్తారంటే పోలీసు వాళ్ళకు ఎస్పీకి పది లక్షలు పడేస్తా, సేఫ్ పది లక్షలు పడేస్తా, ప్రెస్లో చెప్తే అక్కడ ప్రెస్లో వచ్చి నేను చంపుతా, నాది నాది గుండాగిరి చేస్తారు పైన గల్లీకి పది మంది ఉన్నారు, ఏం బీక్తావు నన్ను, నువ్వు ఇంకోసారి ఏమైనా చెప్తే నేను చంపి పడేస్తా, ఇంటిగా చంపుతా, మీ అక్క ఒక్కతే ఉంటుంది, నీ ఇల్లు కూడా కూలిపోయింది, రేపు పొద్దున్న ఇల్లు కూడా కొడతా, రాత్రి వచ్చి దావదేగుతా, నువ్వు ఎక్కడున్నా అన్నా అట్లా మాట్లాడకన్నా అంటే నన్ను పొట్టు పొట్టు కొట్టారు. ఐదు మంది కలిసి నన్ను కట్టెలు కొట్టారు. ఏడు మంది ఐదు మంది బూట్లతో నెత్తి మీద దన్నిరు. నువ్వు ఏడ కనిపించినా చంపుతా అంటారు. పోలీస్ స్టేషన్ పోయినా చంపుతా, హాస్పిటల్ పోయినా చంపుతా. నాకు భయం అవుతుంది సార్. ఆయన సార్ నేను ఎప్పటికున్నా ఏ కాకపోతే మనం దుబాయ్ పోయాను పైకలు కానీ ఆయన పైసలు కడతా, ఆయన నాకు కాదు సార్, నాకు ఆయన బాగా భయం ఉంది. దయచేసి ఆ బీమార్ సీన్ అయితే ఉంటారు, మాధవ నరేష్ ఉంటారు, వాళ్ళు పిలిపించి సిఐ సార్ కానీ ఎస్పీ సార్ దయచేసి దండం పెడుతున్నారు, వాళ్ళు తీసుకుపోయి వెంటనే వేసిన వాళ్ళని అరెస్ట్ చేసి నాకు విముక్తి కలిపారని కోరు సార్. ఎప్పటికొచ్చినా రేపు నేను ఏ పనులు కూడా ఏ ఏ ఊరికైనా కూడా సార్ నన్ను ఒంటరిగా నేను పోతా సార్. కానీ ఏమైనా అయినా కూడా పూర్తి బాధ్యత కూడా సిఐ సార్దే, ఎస్పీ సార్దే. నాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఈ మాధవ నరేశ్వరు భీమా శ్రీనివాసరావు పట్టుకొచ్చి ఆ గుండాలను పట్టుకొచ్చి నాకు సెక్యూరిటీ కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాను సార్. దయచేసి దండం పెడుతున్నా. ఇలా ఇంకా నాగుల శంకర్ కూడా తీసుకుపోయి కట్టేసి కొట్టిర్రు. ఆయన యాభై సంవత్సరాలు ఉన్నాడు, ఆయన భయపడి అత్తలేడు సార్, ఆయన అత్తలేడు. ఇందులో మ్యాన్ లక్ష్మణ్ అని చెప్పేసి ఆయన మంచి వ్యక్తి, ఆయన లంగా దొంగ, అరే ఆయన పేరు చెప్పి ఒప్పుకోరా, ఆయన ఒప్పిరా, ఆయన లంగాని ఒప్పుకోరని చెప్పి ఆయన కొట్టు కొట్టు కొట్టి ఆయన పేరు కూడా బదనాం చేసేసారు సార్. దయచేసి దండం పెడుతున్నా, కింద విడబెట్టు సార్. ఆయన పైసలు మాధవ సార్ పైసలు కానీ ఎవరు పైసలు అప్పుకున్నారు మరి ఏ పని చేసిన వాడు అప్పు తీరుస్తారు సార్. దయచేసి దండం పెడుతున్నా, వాళ్ళిద్దరు భారం కాపాడి పోలీసులు సెక్యూరిటీ కాపాడు సార్. నాకు ఇబ్బంది అయితే సార్, వాళ్ళని చంపుతాను, ఫోన్ కాల్ కూడా చేస్తారు సార్. నీ ఊరి నుంచి పారిపోతాను, నాకు అడ్డు సార్, చాలా భయం అవుతుంది సార్.
ఎందుకు కొట్టిర్రు నిన్ను? ఎందుకు కొట్టిర్రు వాళ్ళు?
వాళ్ళ డబ్బులు నేను వాళ్ళ డబ్బులు తీసుకున్నా సార్, ఎనిమిది లక్షల రూపాయలు తీసుకున్నా సార్.
ఎంత తీసుకున్నావు?
ఇవాళ డబ్బులు ఇస్తా అని చెప్తున్నా, కొద్దిగా వ్యవధి కావాలని చెప్తున్నా, వ్యవధి కూడా ఇయ్య అంటున్నారు. నువ్వు ఎవరికి చెప్తే చెప్పుకోపో, ప్రతి ఒక్కరిని స్టేషన్ డీలింగ్ చేయరా, నాకు గోదావరిలో తీసుకొని చెట్టు కట్టేస్తా, ఎవరితో చెప్తా చెప్పుకోపని బీమార్ శ్రీనివాస్ మాట్లాడుతున్నారు సార్. అందుకని చేసి దయచేసి దండం పెట్టి సార్. నేను ఎటు వాళ్ళ వాళ్ళ జోలికి పోతారు సార్, వాళ్ళ జోలికి కాదు సార్, నన్ను భయపెట్టి చంపుతారు సార్.
ఎట్లా కొట్టిర్రు?
నాకు ఫోన్ చేస్తారు.
ఎట్లా కొట్టిండు నిన్ను?
చెట్టు లాటి కట్టలు చెట్టు కట్టలు ఇచ్చేసి ఏడు మంది ఒకటిసారి పదిహేను పది నిమిషాలు రౌండ్ లేకుండా డైరెక్ట్ కొట్టి సార్. ఐదు కట్టలు ఇరగొట్టి సార్ నా మీద. నాకు బాధ సార్, చెప్పడానికి కూడా ధైర్యం అవుతుంది సార్. సార్ కూడా నేను కంప్లీట్ చేశాను, కొన్ని అబద్ధాలు కూడా దాచేసాను. ఏడే చెప్తే వాళ్ళ పేరు చెప్తారని చంపేస్తారని చెప్పేసి ఇప్పుడు నాకు బాధ భరించలేక హాస్పిటల్ కూడా పోదు సార్. నేను దెంగపోయి ఎక్కడైనా బతుకు సార్, నాకు నొప్పి ఉన్నాయి సార్, ఒక్కరు కూడా నడవత్తలేదు. సివిల్ హాస్పిటల్ డాక్టర్ కూడా ట్రీట్మెంట్ తీసుకోవాలంటే కూడా నేను భయపడి తప్పించుకొని తిరుగుతున్నాను సార్. నాకు ఇక్కడ ఉంటే చంపేస్తారు సార్. దయచేసి వారి బాధ్యతలు రక్షించు సార్.
ఎక్కడెక్కడ దెబ్బలు తాకినాయి?
సార్ నాకు తొడలు మోకాలు వీపులు అన్ని తాకింది సార్. చూపెట్టమంటే చూపెడతా దయచేసి
చూపెట్టు. ఈపులో ఏమైనా జరిగినాయా?
సార్. సార్ కొట్టారు సార్ ఇదంతా ఈ చేయి ఈ చెయ్యి సార్, ఈ బోన్ ఇరిగింది సార్, క్షమించండి సార్.
నన్ను బెదిరిస్తారు సార్, వేధిస్తారు సార్ నన్ను. ఎక్కడున్నావు వాడుకో చెప్పు, నేను చంపి పడేస్తా. మా అన్నను కూడా బెదిరిస్తారు. మా అన్నకి ఇద్దరు పాపలు సార్. మీ అన్నను కూడా చంపి పడదేంత నువ్వు ఇంటికి రాకపోతే,
ఇచ్చేది చూపెట్టు.
ఏడికి రాకపోతే మీ అన్నను కూడా చంపి పడదేంత. మా అన్నను కూడా బెదిరిస్తారు సార్.
ఇవన్నీ ఫోటోలు.